పరిసరాల పరిశుభ్రత కొరకు
సో ముందుగా చిత్తూరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకురా అంటే చిత్తూరు మున్సిపాలిటీని ఈ ఆంధ్ర రాష్ట్రంలోనే ఎనిమిదో స్థానంలో ప్రజలందరూ ఉంచే విధంగా ఈ స్వచ్ఛ భారత్ కార్యక్రమాల్లో పాల్గొని చిత్తూరుని ఎంతో పరిశుభ్రంగా ఉంచుకునే దీంట్లో మనం ఆ స్థానం పొందినందుకు మా చిత్తూరు నియోజకవర్గ ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగే మన చిత్తూరు మున్సిపల్ కార్పొరేషన్ చైర్మన్ ఇది కమిషనర్ గారు కావచ్చు, అలాగే మెడికల్ లోకేష్ గారు కావచ్చు, ఇంకా అనేక మంది సిబ్బందికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే మా ఒక కోరిక ఈ చిత్తూరు పట్టణంలో చెత్త లేని ఈ చిత్తూరుగా తీర్చిదిద్దాలన్న సంకల్పంతో నేను రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్లో కంటెస్ట్ చేయడం జరిగింది. వచ్చి ఇప్పుడు ప్రభుత్వం ఒక సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా ఇంత మంచి ఒక అవకాశాన్ని ప్రజలు కల్పించారు. ఇంకా కూడా ప్రజలు మన ముఖ్యమంత్రి గారు చెప్పిన విధంగా ఎక్కడైతే చెత్త లేకుండా ఉంటుందో అక్కడ ఆరోగ్యంగా కూడా ఉంటారు. కాబట్టి నేను మన చిత్తూరు నియోజకవర్గ ప్రజల్ని, ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని ఒక్కటే కోరుకుంటున్నా, ఏదైతే మన ముఖ్యమంత్రి గారు ఇవాళ ఇటువంటి బ్యాగుల్ని ఫ్రీగా మన మున్సిపాలిటీ నుండి ప్రజలకి అందించడం జరుగుతుంది. నియర్లీ అబౌట్ పదివేల బ్యాగుల్ని ఈరోజు డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎక్కడ కూడా ప్లాస్టిక్ వాటర్ కావచ్చు, ప్లాస్టిక్ బా ప్లాస్టిక్కి సంబంధించిన ఏదైనా కూడా మనం దాన్ని దూరంగా పెడితే మన ఆరోగ్యము, మన పరిశుభ్రాలు పరిశుభ్రంగా ఉంటే మన చిత్తూరు ఇంకా మంచి స్థానం పొందాలి. ఎనిమిదో స్థానం నుండి మొదటి స్థానం వచ్చే వరకు ఇంకా కూడా చిత్తూరు నియోజకవర్గంలోని అధికారులు అలాగే ప్రజలు కూడా కృషి చేస్తారని భావిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మా చిత్తూరు నియోజకవర్గ ప్రజలకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you so much.
పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛత, ప్లాస్టిక్ నిర్మూలనపై మరియు ప్రత్యామ్నాయాల వినియోగం పై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. స్వచ్ఛాంధ్రప్రదేశ్ స్వచ్ఛాంధ్రప్రదేశ్.